Hello friends, welcome to our channel. Friends బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ని అయితే మనం స్టిచ్చింగ్ అయితే ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే ఎలా నేర్చుకోవాలో, కొత్తగా మిషన్ నేర్చుకునే వారి కోసం అయినా కూడా వాళ్ళు మంచిగా కుట్టుకునడం నేర్చుకునేలాగానైతే నేను చెప్పడం జరిగింది. ఇవైతే నేను ఆల్రెడీ అటాచ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది హ్యాండ్స్ కూడా అటాచ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే పిలకలు అనేది వేసేసుకుంటున్నాను. హ్యాండ్ ఏమో పఫ్ హ్యాండ్ వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? కొత్తగా మిషన్ నేర్చుకునే వారు కానీ, మీ యూట్యూబ్లో నేర్చుకునే వాళ్ళు కానీ, మామూలుగా బయట నేర్చుకునే వాళ్ళు కూడా ఒకవేళ చూస్తూ ఉన్నట్టయితే అసలు స్కిప్ చేయకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒక ఐడియా అనేది అయితే బ్లౌజ్ అంటే స్టిచ్చింగ్ అలా ఎలా చేయాలనేది మాత్రం ఐడియా అయితే వస్తుంది. ఇది డిజైన్ బ్లౌజ్, ఓకేనా? అదన్నమాట. ఆల్రెడీ రెండు హ్యాండ్స్కి కూడా ఇలా పిలకలు అనేది పెట్టుకొని మనకు సంకలో పిలకలు ఎంత పడితే అంత పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసి పడేసేయండి. రెండు కూడా సేమ్ అట్లా పెట్టుకొని కట్ చేసేసేయండి నీట్గా అనేది, ఓకేనా? ఇప్పుడైతే మళ్ళీ main cloth lining cloth attach చేసుకున్న తర్వాత కట్ చేసినాక మెయిన్ క్లాత్ అయితే అటాచ్ చేసేసుకోవాల్సి వస్తుంది. హ్యాండ్స్కి కంపల్సరీ అయితే పిలకలు అనేటి, మామూలు పిలకలు అంటే సైడ్కి అతుకులు అనేటివి పడతాయి, కంపల్సరీ పడతాయి అన్నమాట, ఓకేనా? అటు ఇటు నాలుగు వైపులా అంటే రెండు చేతులకి నాలుగు చోట్ల కూడా కుట్టుకోవాలన్నమాట, ఓకేనా? చూపించినట్టుగా అయితే, ఓకేనా? మీకోసం నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను, స్కిప్ చేయకండి, ఓకేనా? ఇదైతే ఫస్ట్ పైపింగ్ అనేది హ్యాండ్స్కి వేస్తున్నాను. నేను ఫస్ట్ అయితే హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసి పక్కన పెడుతున్నాను అన్నమాట. అయితే ఇప్పుడు ఏదైతే బ్లౌజ్ పైపింగ్ వేస్తున్నానో ఆ క్లాత్ ఆ కలర్ శారీ కలర్ అనమాట అది, అందుకనే నేను ఆ కలర్ పెట్టాను. ఇప్పుడైతే థ్రెడ్ పైపింగ్ నార్మల్ మిషన్ తోటి, సారీ నార్మల్ పాదంతో ఇట్లా చూపించినట్టుగా ఇది చాలా వీడియోలో పెడుతున్నాను. చూస్తూ చూస్తుంటే నేర్చుకుంటారు అనేసి చాలామంది నేర్చుకున్నారు కూడా, చెప్తున్నారు కూడా, బయట చెప్తున్నారు, నాకు యూట్యూబ్లో కూడా కమెంట్ కూడా చేస్తున్నారు, ఇక్కడ కొద్దిమంది చూసే వాళ్ళు కూడా చెప్తున్నారు అన్నమాట, ఓకేనా? ఇలా అనేది కుట్టేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? రెండు చేతులు కూడా సేమ్ కుట్టుకొని ఇది మలుసుకొని కుట్టేసుకోండి. ఇటు సైడ్ అనేది మలుసుకొని కుట్టుకోండి. కొద్దిగా మందం ఉన్నా పర్వాలేదు, మందంగా ఉంటే ఏంటంటే హెమ్మింగ్ పట్టిలాగా ఉంటుంది అన్నమాట. అగా చూపించినట్టుగా అయితే పఫ్ అనేది ప్రిపేర్ చేసేసుకోండి, ఓకేనా? ఇంతే పఫ్ అనేది కుట్టేసుకుంటే సరిపోద్ది. నేను సపరేట్ సపరేట్ పెట్టచ్చు, కానీ ఇక బ్లౌజ్ మొత్తం మీకు ఐడియా ఉండాలని మాత్రం వీడియో లెంత్ అయినా పర్వాలేదు అనేసి మీకు అయితే పెడుతున్నాను. ఇది కూడా సేమ్ పఫ్ అనేది అట్లా పెట్టేసుకోండి. అటు మూడు ఇటు మూడు వచ్చేలాగా పెట్టుకుంటే సరిపోతుంది. సెంటర్లో మనం భుజం దగ్గర వస్తుంది కదా అక్కడ వరకు, ఓకేనా? అదైతే అయిపోయింది. ఇప్పుడైతే మనము ఫ్రంట్ పార్ట్కి డాట్ అనేది వేసేసుకుందాం. చూపించినట్టుగా అయితే అక్కడ ఆల్రెడీ మనము వదిలిపెడతాం కదా డాట్ కోసం, మెయిన్ డాట్ కోసం అనేసి కచకలు పెట్టుకుంటే రెండు సమానం వస్తాయి అన్నమాట. కొద్దిగా స్కోప్ ఇచ్చినట్టు నేను కుట్టేటప్పుడు కూడా కొద్దిగా స్కోప్ ఇస్తున్నాను చూసారా, అంతే కొద్దిగా ఇలా క్రాస్ లాగా వచ్చేస్తుంది అన్నమాట. తర్వాత ఉక్సుల వైపు నుంచి ఒకటి వేసేసుకుంటే అయిపోయింది. ఇప్పుడు హామ్ హోల్ నుంచి ఒకటి డాట్ అనేది వేసేసుకోండి ఇట్లా. ఓకేనా, అయిపోయింది. చూస్తూ చూస్తూ మీరు బ్లౌజ్ అయితే ఇట్టే నేర్చుకుంటారు. ఇంత ఈజీగా సింపుల్గా అయితే మీరు బయట కూడా మీకు చెప్పి ఉండరేమో. మీరు ఏంటంటే ఇంట్రెస్ట్ పెట్టి చూడండి, సరేనా? స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు అర్థమైపోద్ది. ఇంతే ఫ్రెండ్స్, ఓకేనా? ఇటు కూడా డాట్ అనేది వేసేసుకోండి. మళ్ళీ ఇది సేమ్ అది ఎలా కుట్టుకున్నారో ఇది కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది నేను ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. షేప్ బెల్ట్ మా వీడియోలలో మా ఛానల్లో అయితే 2-3 వీడియోలు బాగానే పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. షార్ట్లో ఉన్నది మెయిన్ మామూలుగా కొద్ది పెద్ద వీడియోలలో కూడా ఉంది, చూడండి ఒకసారి. కొత్త వారి కోసం అయితే చెప్తున్నాను. ఇది ఒకటేమో షేప్ బెల్ట్ కిందికి వస్తుంది, ఇంకోటేమో షేప్ బెల్ట్ అనేది పైన వస్తుంది బ్లౌజ్కి. అలా చూసుకొని పెట్టుకోండి, అప్పుడే కరెక్ట్ వచ్చినట్టు ఫ్రెండ్స్. ఓకేనా? చూపించినట్టుగా అయితే కుట్టేసుకోండి. ఇప్పుడు ఇన్విజిబుల్గా మాత్రము మనం ఫ్రంట్ పార్ట్ని ఇన్విజిబుల్గా ఖర్చు కనబడకుండా ఉండడానికి కోసం కుట్టుకుంటాం కాబట్టి బ్లౌజ్ మొత్తం రోల్ చేసేసుకొని బ్లౌజ్ మీద అనేది మనం ఇప్పుడు వేసే స్టిచ్ పడకుండా జాగ్రత్త పడండి. ఓకేనా? వేలుతో తోసుకుంటూ తోసుకుంటూ అయితే మాత్రం కుట్టేసేసుకోవాలి. చూసారా, మీకు స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం కొత్తగా మిషన్ నేర్చుకునే వారికి మాత్రం చాలా అయితే యూజ్ఫుల్గా మాత్రం ఉంటుంది, నేనే చెప్తున్నాను. ఓకేనా? ఎక్కడన్నా అర్థం కాని విషయం ఏమన్నా ఉంటే మీరు చెప్పండి, నేను అయితే కమెంట్స్లో కానీ లేకుంటే వీడియోలన్నా మీకు తెలియపరచడానికి అయితే నేను ట్రై చేస్తాను. రెండు కూడా ఇలా మంచిగా తీసేసుకోవాలి. బయట తీసుకొని ఒకసారి గోరుతోని మనం గీరేసుకుంటే ఐరన్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగో ఎక్స్ట్రా ఇక్కడ కొద్ది కట్ చేసేసుకోండి సమానంగా, మరీ ఎక్కువ కట్ చేయొద్దు అది, కానీ తెలుస్తుంది మనకు ఎంత కట్ చేయాలనేది. ఇలా ఒకసారి చూసుకోండి కరెక్ట్ వచ్చిందా లేదనేసి. కరెక్ట్ వచ్చింది. అయితే ఇది బోట్ నెక్, అందుకని హై ఇది ఉక్సుల పట్టి కాజాల పట్టి పెద్దగా వస్తుంది అన్నమాట. ఓకేనా? అయితే ఉక్సుల పట్టి కుడుతున్నాం కదా, ఎక్కడైతే డాట్ వస్తుందో అక్కడ చిన్న ఫ్రిల్ అనేది పెట్టేసుకొని కుట్టుకోండి. ఉక్సుల కోసం వేసే పట్టి అయితే నేను ఇంచు పావు అయితే తీసేసుకుంటాను. ఓకేనా? వెడల్పుతోటి ఈడ మలిసి మంచిగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. ఓకేనా? ఇట్లా కుట్టుకొని మంచిగా సూది కింద దింపి ఇటు తిప్పేసుకొని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? ఇదేమో 3 ఇంచులు వెడల్పుతోని తీసుకుంటాను. మన ఇష్టము ఏంటంటే లైనింగ్ క్లాత్ కూడా దీనికి అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. లైనింగ్ క్లాత్ అనేది మీ చాయిస్. మరీ పలుసగా ఉన్న క్లాత్కి అయితే, జారిపోయే క్లాత్కి అయితే లైనింగ్ క్లాత్ తప్పనిసరి, లేకపోతే ఆగదన్నమాట. షేప్ ఇట్లా మంచిగా నీట్గా అనేది రాదు. ఎప్పుడైనా సరే ఉక్సుల కాజల పట్టి పైననే ఇట్లా మలుచుకొని కుట్టుకోవాలి, కింద మలిచి కుట్టుకోవద్దు. ఓకేనా? చూపించినట్టుగా ఇట్లా ఒకసారి చూసేసుకోండి, కరెక్ట్ వచ్చినాయో లేదో చూసేసుకొని ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే పైన కొద్దిగా ఎక్స్ట్రా ఉంటే మాత్రం ఇట్లా క్లీన్గా మంచిగా నీట్గా అనేది కట్ చేసేసేయండి. అవి పక్కన పెట్టేసేయండి. మెయిన్ ఇది మామూలుగా బ్యాక్ పార్ట్ కూడా నేను అటాచ్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే బ్యాక్ డాట్స్ అనేది వేసేస్తున్నాను. బ్యాక్ డాట్ వేసేస్తే తెలుసు కదా మీకు, హాఫ్ ఇంచ్ అనేది మనం మలుసుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ వదులుకుంటాం కాబట్టి ఇలాంటి బ్లౌజులు అయితే చాలా వరకు కుట్టాను. అయితే మీకు ఈ ఈ డిజైన్ బ్లౌజ్కి సంబంధించింది అయితే నేను ఇంకా మామూలుగా పైపింగ్ లేకుండా ఎలా కుట్టాలి అనేది కూడా మీకు పెడతాను వీడియో త్వరలోనే. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తాను, త్వరలోనే పెడతాను. చాలా బాగా వచ్చేసింది. పైపింగ్ కంటే ఆ బ్లౌజ్ ఇంకా బాగా వచ్చింది. అయితే చాలామంది పైపింగ్ అడుగుతారు కాబట్టి పైపింగ్ అయితే ఈ బ్లౌజ్కి అయితే నేను చేస్తున్నాను. ఇప్పుడైతే మనము బ్యాక్కి నేను హెమ్మింగ్ పట్టు అయితే వేస్తలేను ఫ్రెండ్స్, నేనైతే పైపింగ్ అనేది వేస్తున్నాను. పైపింగ్ వేయడం వల్ల ఏంటంటే బ్లౌజ్ కొద్దిగా నీట్, ఇంకా నీట్గా కనిపిస్తుంది అనమాట. కింద కూడా మనం పైపింగ్ వేయడం బట్టి బ్లౌజ్ లుక్ అనేది బాగా మారిపోద్ది అన్నమాట. ఓకేనా? ఇవి అందరికీ వేయాల్సిన అవసరం లేదు, కొందరు వేసుకోరు, అడిగి మరీ మీరు వేయండి. వాళ్ళు కొంతమంది అయితే కంపల్సరీ అనేసి అడిగి మరీ వేసుకుంటారు. ఇప్పుడైతే షోల్డర్ అనేది హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి ఖర్చు వదిలేసుకొని మంచిగా హాఫ్ ఇంచ్ దగ్గర మనం మంచిగా కుట్టు అనేది చూసుకొని వేసేసుకోవాలి. మరి చూపించినట్టుగా అయితే వేసేసుకోండి. కంపల్సరీ టక్స్ అనేది అయితే వేసుకోవాలి, రఫ్ చేసుకోవాలి, లేకపోతే నీట్గా ఉండదు, అది కుట్ట ఊడిపోతుంది. ఇక్కడైతే పైపింగ్ కోసం అయితే క్లాత్ అనేది ఆల్రెడీ నీట్ మలిసి కుట్టుకొని ఉన్నాను. ఇప్పుడు చూపించినట్టుగా పావించు మార్జిన్ తోటి మంచి కుట్టుకుండా వచ్చేసండి. ఏ క్లాత్ కూడా జరగకుండా, ఏ క్లాత్ కూడా లాగకుండా, మామూలుగా బ్లౌజ్ క్లాత్ కానివ్వండి, పైపింగ్ క్లాత్ని కానీ అసలు లాగకుండా కుట్టుకుంటా వచ్చేసాయండి. ఇక్కడ కొద్దిగా మంచిగా నీట్గా అయితే కుట్టుకోవాల్సి వస్తుంది. ఓకేనా? అంతే సింపుల్ ఫ్రెండ్స్. ఇదైతే ఇక్కడ మూలకాడ ఏం మలవాల్సిన అవసరం లేదు, ఏమి లేదు. చిన్న టిప్పు ద్వారా చూసారా, సూది అనేది దింపేసేయండి. సూది దింపేసాం కదా, దింపేసి అది వెనుక వైపు కొద్ది తోసేసినట్టు చేసేసి కుట్టుకుంటూ వచ్చేస్తుందండి. అక్కడ ఏం అవసరం లేదు. ఓకేనా? చూడండి చూపించినట్టుగా ఇది కూడా సేమ్. ఇక్కడ కూడా సూది అనేది కింద మంచిగా దింపుకోండి. దింపుకొని వెనుక క్లాత్ని అట్లా తోసేస్తున్నా చూసారా నేను, ఇది అట్లా సీదా చేసినట్టు చేస్తున్నాను. చేసి కుట్టుకుంటూ వచ్చేస్తే సరిపోయింది. అదిగో నీట్గా అనేది వచ్చేస్తుంది. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట, కుట్టుకుంటూ వచ్చేసేయండి. అయితే వీడియోని అయితే స్కిప్ చేయకండి, మీకోసమే అసలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, నేను ఎక్కడ కూడా ఎడిటింగ్లో కూడా తీసేయకుండా ఉన్నది ఉన్నట్టుగా మాత్రము కొత్తగా మిషన్ నేర్చుకునే వారికి ఇలా చూపిస్తేనే అర్థమైద్దని నేను ఎక్కడ కూడా ఎడిటింగ్లో తీసేయకుండా అయితే మీకోసం పెడుతున్నాను ఫ్రెండ్స్. వీడియో లెంత్ అయినా కూడా నేను ఇంతసేపు వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా ఎంత లేట్ అవుతుందో తెలుసు కదా మీకు. అరగంట వీడియో ఉందంటే అరగంట కూర్చోవాలి, 20 నిమిషాల వీడియో అంటే 20 నిమిషాలు కూర్చొని మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ మాట్లాడాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి. 15 నిమిషాలు ఉంటే 15 నిమిషాలకి నేను కనీసం 2 గంటన్నా ఈ వీడియో వెనుక నేను పని చేసి ఉంటాను ఫ్రెండ్స్. ఓకేనా? మీరు గుర్తించండి నా ఏదో చేస్తున్నారు కదా అనేసి కాకుండా నిజంగా చాలా కష్టం అనేది ఉంటుంది. వీడియో తీసి తీసినట్టు కాదు పెట్టడము, దీనికి కూడా చాలా ప్రాసెస్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్ యూట్యూబ్లో పెట్టడం అంటే. ఓకేనా? సన్న మంచిగా మధ్యలో పెట్టేసుకోండి. ఆ క్లాత్ అనేది ఉంటుంది కదా మామూలుగా మనం స్టిచ్ చేసినాక ఆ క్లాత్ అది దానికి దీని మధ్యలో థ్రెడ్ అనేది పెట్టేసుకోండి మధ్యలో. ఓకేనా? ఈ క్లాత్కిను కింద ఉన్న మనము ఖర్చుకైతే ఏదో వదులుతున్నామో దానికి మధ్యలో కొంచెం థ్రెడ్ పెట్టుకొని మంచిగా థ్రెడ్ ఎంత అయితే ఉందో అంతే మంచిగా మలుసుకుంటూ నీట్గా అనేది కుట్టు అనేది బయట కనిపించకుండా థ్రెడ్లో మధ్యలో మంచిగా పోయేలాగా కుట్టుకుంటా ఇట్లా మెల్లగా మెల్లగా తొందర తొందర ఫాస్ట్గా అయితే వద్దు, కుట్టుకుంటా వచ్చేసేయండి. 2 లేదా 1.5 ఇంచుల వరకే మలుసుకుంటూ కుట్టుకుంటూ వస్తే బ్లౌజ్ పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. బొటిక్స్ లెవెల్లో ఉంటుంది. ఈ విషయం అయితే మీరు గుర్తుంచుకోవాలి. ఓకేనా? అక్కడ కూడా మంచిగా నీట్గా అనేది కుట్టుకుంటారండి. అసలు మీకు బ్లౌజులు ఎట్లా ఉంటుందంటే ఎవ్వరు కూడా ఇవ్వము అని అనరు. ఓకేనా? ఒకసారి కుట్టించుకుంటే మిమ్మల్ని వదిలిపెట్టరు అన్నమాట. అలా మీరు కుట్టించుకోవాలి, కుట్టి ఇవ్వాలన్నమాట. అంతే ఫ్రెండ్స్. ఇక్కడ మూల కూడా ఏం కాదు. అప్పుడు మనం ఇంతకుముందు ఎలా కుట్టామో అలాగే సీదా చేయండి. సూది దింపండి, అక్కడ సూది దింపి దాన్ని అట్లా తిప్పేసుకొని మంచి కుట్టుకుంటూ వచ్చేసండి. అది కుట్టిన తర్వాత మూలలు మంచిగా నీట్గా కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ డిజైన్స్ అయితే ఇప్పుడు చాలామంది అయితే పెట్టించుకుంటున్నారు, ట్రెండ్ అయిపోయింది బ్లౌజ్ డిజైన్. అంతే, ట్రయాంగిల్ లాగా ఉంటుంది. కానీ బ్లౌజు వేసుకున్నాక మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. బ్యాక్ కొద్దిగా బొద్దుగా ఉండాలి కానీ బ్లౌజ్ అనేది సూపర్ ఉంటుంది అన్నమాట. ఎవరికైనా సెట్ అవుతుంది. రీసెంట్గా అయితే ఇట్లాంటి బ్లౌజ్ నేను చాలా కుట్టాను ఫ్రెండ్స్. ఇది అయితే మీకోసం నేనైతే ఒకటి మంచి వీడియో అయితే తీసి పెట్టాను, త్వరలోనే పెడతాను అది. ఓకేనా? చూసారా? అంతే, కుట్టుకుంటా వచ్చేసేయండి. బ్లౌజులు కుట్టడం అనేది ఈజీనే నేర్చుకుంటే, కానీ మన మనసు మైండ్ అనేది నిలకడగా ఉండాలి ఈ పని విషయంలో. ఏదో ఆలోచించుకుంటూ ఏదో చేసేసినామంటే బ్లౌజులు మాత్రం పాడైపోతాయి. ఏదైనా పని చేస్తున్నామంటే మనము దాని మీద చాలా ఇంట్రెస్ట్గా పెట్టి చేయాలి. మనం చేసే వరకు కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు, కానీ నీట్గా అండ్ పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించాలి. వాళ్ళు వేసుకున్నప్పుడు వాళ్ళకి మంచిగా ఉండాలన్నమాట, ఫీల్ అవ్వాలి వాళ్ళు. ఓకేనా? అట్లా చూపించినట్టు కుట్టు అయితే వేసేసుకోండి. నేను ఆల్రెడీ కుట్టు వేయలేదు, సారీ కుట్టు వేయలేదు ఫ్రెండ్స్. వేద్దాం అనుకున్నా కానీ హెమ్మింగ్ చేద్దాం అనిపించింది నాకు ఎందుకో.
అందుకని హెమ్మింగ్ చేస్తాను. ఇప్పుడు చూసారా, హ్యాండ్స్ అయితే షోల్డర్కి సంకకి మనం ఆమ్ హోల్కి అయితే హ్యాండ్స్ని అటాచ్ చేసేసుకోవాలి. పఫ్ అయింది కదా, ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే ఒక ఫ్రిల్ అని పెట్టుకుంటే అవి సరిపోతుంది అన్నమాట. ఓకేనా? ఇదే పద్ధతిలో అటు హ్యాండ్ కూడా మనము కుట్టేసుకోవాలి. డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి, అప్పుడే కుట్టు అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకేనా? చూసారా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకేనా? ఇది అయిపోయినాక మనం ఏం చేద్దాం, సైడ్ జాయింట్ చేసేసుకుందాం పర్ఫెక్ట్గా. ఓకేనా? అంతే ఫ్రెండ్స్, మీకు నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉండాలి, కానీ మీకు కనుక మిషన్ కనుక నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు యూట్యూబ్లో అన్ని టైంపాస్ వీడియోలు ఆపేసి టైలరింగ్ సంబంధించిన వీడియోలే చూడండి. నాయే అని చెప్పట్లేదు, మీకు ఎవరి అయితే నచ్చుతాయో ఎవరి అయితే అర్థమవుతాయో వాళ్ళ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? చూపించినట్టుగా అయితే మంచిగా నీట్గా సమానంగా మడత రెండు మడతలు పెట్టేసుకొని బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, ఉక్సుల పట్టికి ఉక్సుల పట్టి, కాజాల పట్టికి కాజాల పట్టి మంచిగా నీట్గా అనేది మార్కింగ్ కరెక్ట్గా పెట్టుకోండి. పెట్టుకొని ఇదిగో ఫస్ట్ అయితే బ్యాక్ నుండి అయితే అటాచ్ చేసేసుకుందాం. ఓకేనా? బ్లౌజు బ్యాక్ నుండి అయితే సైడ్ జాయింట్ అయితే అటాచ్ చేసేసుకుందాము. ఒకసారి సంఖ ఎంత ఉందో అని చూసేసుకోండి, హ్యాండ్ లూజ్ ఎంతో చూసేసుకొని నీట్గా అనేది సీదా కుట్టొచ్చేలాగానైతే వేసేసుకోండి. కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కూడా. కటింగ్లోనే నేను అన్ని మార్కింగ్ అనేది కరెక్ట్ పెట్టుకుంటాను అన్నమాట. స్టిచ్చింగ్ చేసేటప్పుడు టేప్ వాడకపోయినా వచ్చేస్తుంది, అది చెప్తున్నాను. కానీ మీకు చూపించడం కోసం మాత్రం నేను టేప్ వాడతాను, అంతేగాని నేను మామూలుగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు టేప్ వాడను ఇక అంతగాను. ఓకేనా? అయిపోయింది. ఇటు కూడా ఫస్ట్ అయితే నడుము దగ్గర నుంచి చేస్తాం ఒకవైపు, ఇంకో వైపు ఏమో హ్యాండ్ దగ్గర నుంచి వస్తుంది. ఎందుకంటే బ్యాక్ పార్ట్ అనేది ఫస్ట్ బ్యాక్ పార్ట్ నుంచి ఫస్ట్ కుట్టు అయితే వేసేసుకోవాలి నీట్గా వస్తుంది. ఇక్కడ కొద్దిగా మలిసినట్టు అనిపిస్తే కుట్టు తీసాను, మరొక కుట్టు తర్వాత అటు సైడ్ వేసేస్తాను. ఇప్పుడైతే నడుము లూజ్ కరెక్ట్గా ఉందా లేదా అనేసి ఒకసారి చూసేసుకోండి. ఓకేనా? కొద్ది లూజ్ అయితే ఉండేసరికి నేను ఒక చిన్న కుట్టు అయితే వేసేసుకున్నట్టు చిన్న చిన్న కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మరొకసారి అడుగుతున్నానని కాదు, కానీ మీరు కనుక ఫస్ట్ అన్న వీడియో చూసినట్టయితే మీకు ఉపయోగపడుతుంది అంటే మాత్రం లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రం యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.